కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మంచి చేస్తాళ్ళు అనే వాళ్ళు పనులు.
ఏం చేస్తలే మాకు ఇంతవరకు ఏం చేసుడు లేదు, ఏం లేదు.
ఏమైంది?
5 పైసల పని మాకు సాయం చేసుడు లేదు, అది పోవుడు లేదు.
ఏమైంది?
ఏమున్నది? ఈ పింఛను వస్తుందని పింఛను నాకు 4,000 వస్తాయని ఎక్కగానే వస్తాయని 4,000 ఎక్కగానే వస్తాయని 4,000. అది ఓటేస్తే అప్పుడే ఓటేసిందాక అయిపోయి ఓటేసినాక బూట అందుకోండి. ఇంకేమున్నది?
రేవంత్ రెడ్డి
ఇంకేమున్నది?
కాదే మీకు 4,000 రాగానే 100 రోజుల్లో మీకు వేస్తామని చెప్పిండు కదా, కానీ వేస్తాడు కదా 4,000 ఏ వేస్తాడట?
100 ఎక్క ముందే ఇస్తున్నాడు, వేయలే. రూపాయి కాదు, రూపాయి లేదు, రూపాయి లేదు.
ఏమేం చేసిండు మరి అతను చెప్పిన దాంట్లో?
ఏం చేయలే మాకు, ఏం చేయలే ఆయన వచ్చిన కాంచి. ఏమైనా ఇప్పుడు గెలిచిందని ఒకటే, కానీ మాకేం చేయలే, పావుల పైసలు కూడా పని చేయలే.
మరి ఎవరు చేసిళ్ళు బాగా? ఎవరు చేసిళ్ళు ఇప్పుడు నీ అనుభవంలో ఎవరు బాగా చేసిళ్ళు?
kcr నా అనుభవంలో kcr కొద్దిగా చేసిన అటు ఇటు.
ఏం చేసిండే kcr? ఏం చేసిండు?
పింఛన్ ఇచ్చింది ఆయన, అన్నీ చేసిండు ఆయన, మాకు కొద్దిగా చేసింది ఆయన కొంతవరకు.
kcr చేసిండా?
ఫస్ట్ రాజశేఖర్ కొద్దిగా అది ఆ నుంచి ఈయన
2,000 వరకు తీసుకోపోయిండు.
తీసుకపోయిండు అంతే. అప్పుడు 500 1000 రూపాయలు ఉండే ఆయనకు. ఇక తర్వాత kcr వచ్చినాక
మరి రేవంత్ రెడ్డి ఎప్పటి నుండి ఇస్తా అని చెప్తా ఉన్నాడు మరి?
ఇక నేను ఓటు వెయ్యగాని ఇక ఈ నెలలోనే ఇస్తాను అన్నాడు. నెల లేదు, ఆ పైసలు కూడా సరి ఒక నెల వస్తానే ఒక నెల వస్తలేవు.
కాదే బస్సు ఎక్కినా అని ఎప్పుడైనా?
నేను బస్సు ఒక్కనాడు పోతే నేను ఎక్కినా కానీ పైసలు ఇస్తున్నా. మగవాళ్ళు ఆడవాళ్ళు ఏ మంది కాకపోతే ఈడు వస్తాడు, ఓ మంది బాగా వస్తారు ఆడవాళ్ళ కాడికే చాలు మగవాడు అట్నే అంటారు కథం.
ఇచ్చుడే కానీ ఎట్లా ఉంది మరి పరిస్థితి బస్సులో పరిస్థితి? కాదే మంచిగా ఉందా మరి? అదొకటి రేవంత్ రెడ్డి ఫ్రీగా పెట్టిండు కదా.
మంచిగా లేదు, మంచిగా లేదు, మంచిగా లేదు. రేవంత్ రెడ్డి చేసింది మంచిగా లేదు, ఏం మంచిగా లేదు.
ఏమైంది?
నా దేనికి ఏం మంచిగా ఉందయ్యా? ఏది లేదు.
ఏ ఫ్రీ బస్సు పెడితే ఇప్పుడు ఆడోళ్ళు అందరూ మంచిగానే ఎక్కుతున్నారు, మంచిగానే పోతున్నారట.
పీరి బస్సు పెడితే అట్లనే అంటారు, అన్నా కానీ మంచిగా అనిపిస్తలే.
మీకు విలువ లేకుండా పోతుందా?
అంతే. మగవాళ్ళు ఏమున్నది చాలు నూకేస్తారు, ఒకరి ఒకరు పడతారు. నాకు మానుకోట దవాఖాన పోతే నేను జ్వరంతో ఉన్నా నూకేస్తారు ఇకనే ఆడోళ్ళు.
ఇప్పుడు ఒక సంవత్సరం పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చూసినావు కదా, వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇప్పుడు చాలా మంది ఏమని చెప్తా ఉన్నారంటే 6 పథకాలు అని చెప్పిండు, అందరు 6 పథకాల్లో అన్ని పథకాలు చేసిండు, ప్రజలందరూ రేవంత్ రెడ్డినే కోరుకుంటున్నారు కాదే మరి?
ఒక్క పథకం ఇయ్యలే. ఈ ఒక్క పథకం బస్సు పథకం ఉంది కానీ ఇంక రేవంత్ రెడ్డి చేసిన పథకం ఒక్కట్లేదు, ఒక్కట్లేదు. ఇది ఒక్కటే బస్సే పిరి వచ్చింది, కథం అయిపోయింది. ఆడోళ్ళు అది కొట్టుక సత్తారు ఆడోళ్ళు కూడా. గంతే, గంతే అయ్యా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన చూసినావు, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ లో kcr ప్రభుత్వ పరిపాలన చూసినావు కదా, ఎవరు మంచిగా చేస్తా ఉన్నారు, ఎవరు మంచిగా చేసిల్లే?
ఇప్పుడు ఈయన ఏం చేసినట్లు ఏం లేదు. ఈయన చేసిన ఈ రేవంత్ రెడ్డి చేస్తాడు,
ఎవరు మంచి చేస్తలేరు? చేస్తలేడా? ఏ చేస్తాడటే
ఏ చేస్తలేడు. చేస్తేనే అంటే గట్టిగా అంటారు, చేస్తలే.
మరి గెలిపిస్తారా మళ్ళీ kcrని?
మళ్ళీ ఇక్కడ జన్మాలు రాడు ఇక.
kcrని గెలిపిస్తారా మళ్ళీ?
kcr వస్తాడు, మళ్ళీ వస్తాడు, ఆయన వస్తాడు. నా వరకైతే ఆయన వస్తాడు. మళ్ళీ
మరి రేవంత్ రెడ్డి చెప్తా ఉండే కదా kcr రాడిగా, kcr పార్టీ మొత్తం.
రాడు రాడు, రేవంత్ రెడ్డి రాడు, అటే పోతాడు, అటే పోతాడు. మళ్ళీ ఇంత అంత kcr ఒకరు వస్తే kcr రావాలి.
kcr.